నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అక్షయ తృతీయ రోజున మీ అందరికీ ఉపయోగపడే చాలా అద్భుతమైన పూజా పరిహారంతో మీ ముందుకు వచ్చాను. అక్షయ తృతీయ రోజున చేసుకునే పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అది కూడా పెద్దగా ఖర్చు లేనివి, సింపుల్గా ఉండే పరిహారాలు చెప్పమని అంటున్నారు. ఈ అక్షయ తృతీయ రోజున మన ఇంట్లోని లక్ష్మీ అమ్మవారికి చేసే చిన్న పూజా పరిహారాన్ని తెలియజేయబోతున్నానండి. ఈ విధానాన్ని మీరు చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఇక్కడ చెప్తాను. ఈ రోజున ఇప్పుడు చెప్పే విధంగా మీరు చేసుకుంటే మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలున్నా, అలానే మీకు డబ్బు రావాలి, ఇంకా ఏదైనా డబ్బుకు సంబంధించిన అడ్డంకులు మీకు ఉన్నా కానీ తొలగిపోతాయి. సంపాదించిన డబ్బు మన ఇంట్లో నిలబడటానికి యంత్రాలు, పరిహారాల్ని ఇలాంటివి చేస్తూ ఉంటారు, అలానే పెట్టుకుంటూనే ఉంటారు. కొందరికి ఫలితాలు సరైన విధంగా రాకుండా ఉంటాయి కదా, బాధపడుతూ ఉంటారు మీరు. సహజంగా కొన్ని తిథుల్లో పూజలు, పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అందులో భాగంగా చూసుకుంటే ఇక్కడ అక్షయ తృతీయ రోజున, హోలీ రోజున, దీపావళి అమావాస్య రోజున మనం చక్కగా స్పెషల్గా పూజలు చేసుకుంటాం. ఇలాంటి సమయాల్లో ఇప్పుడు చెప్పుకునే పూజా పరిహారాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా నేను తెలియజేస్తూ వస్తున్నాను. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయి ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు చాలానే ఉన్నాయండి. మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్లు ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ నుంచి వచ్చే పరిహారాల్లో నుంచి మీరు ఏవి చేయగలుగుతారో అక్కడ చెప్పే సమయము, పదార్థాన్ని బట్టి మీకు వీలైన ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుల ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి, అన్ని విషయాలు తెలుస్తాయి మీకు. అంటే కొందరు అడిగారండి, మేము అక్షయ తృతీయ రోజున పెద్ద పెద్దగా పూజలు చేయలేమండి, చిన్న పూజా పరిహారం చెప్పండి అని అన్నారు. చాలా సింపుల్గా ఉండేది, మంచి ఫలితాన్ని ఇచ్చేదండి. అందులో భాగంగానే ఈ వీడియో ఉంటుంది. సరేనండి, ఇక పరిహారం మాట ఏంటో చూద్దాము. ఈ అక్షయ తృతీయ రోజున ఈ చిన్న పూజా పరిహారం మీరు చేసుకుంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈరోజు మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడ ఈ పూజా పరిహారాన్ని మొదలుపెట్టండి. ఈ అక్షయ తృతీయ పూజలో భాగంగా తప్పకుండా లక్ష్మీ అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ అవసరం ఉంటుందండి. వేరే ఇతర దేవతల పటం కాదండి, కంపల్సరిగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ లేదంటే పటం కానీ అవసరం ఉంటుంది పూజలో. ముందుగా మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి, దాంట్లో నీళ్లు తీసుకోండి, మంచినీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి కలిపి ఒక ఆకుతో, అంటే అది మందారపాకు కానీ లేదా రావి ఆకు కానీ అశోకాకు కానీ తమలపాకు కానీ ఏదైనా తీసుకోండి ఒక ఆకుని. ఆ నీళ్ళల్లో ఆ ఆకును పెట్టి చక్కగా అమ్మవారి విగ్రహం మీద అలా చిలకరించండి. ఇలా నీళ్ళని చిలకరిస్తే అక్కడ శుద్ధి చేయడం లెక్కకొస్తుంది.
ఇక్కడ మీరు అక్షయ తృతీయ రోజు రాకమునిపే మీరు చక్కగా అమ్మవారి విగ్రహాల్ని అలానే పూజకు సంబంధించిన సామాగ్రిని అంతా కూడా శుభ్రం చేసుకుని ఉంచుకుని ఉంటారు. కానీ ఆ రోజున మాత్రం ఈ విధంగా చక్కగా ఏదైనా ఒక ఆకుతో తీసుకుని ఆ నీళ్ళని అమ్మవారి విగ్రహం మీద కానీ ఫోటో మీద కానీ చిలకరించండి. తర్వాత మీరు గంధం కుంకుమ అమ్మవారికి అలంకరించిన తర్వాత నేతితో దీపారాధన చేయాలి. మామూలుగా మీరు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలానే చేయండి. కానీ ఇక్కడ పూజలో భాగంగా ఈ విధానాన్ని చేయండి. అదేంటంటే మీరు ఒక్క మట్టి ప్రమిద తీసుకోండి, ఒకే ఒక్క మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదిని ఒక చిన్న ప్లేట్లో పెట్టి దానిలో విడివిడిగా ఒక తెల్లటి ఒత్తులు ఒక రెండు ఒత్తులు వేసి ఈ విధంగా ఆవు నేతితో దీపారాధన చేయండి. ఒకవేళ ఆవు నెయ్యి మీకు అందుబాటులో లేకపోతే కొబ్బరి నూనెతో ఈ దీపారాధన చేసుకోవచ్చు. అంతేకాని మీరు నువ్వుల నూనెతో కానీ వేరే ఇతర నూనెలు మాత్రం వాడకండి దీపారాధన విషయంలో. కేవలం ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. అలా మీరు దీపారాధన చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు తీసుకోండి. అది స్టీల్, గాజు అలాంటిది కాకుండా చిన్న కప్పు, ఇత్తడిది కానీ రాగిది కానీ వెండిది కానీ ఏదైనా ఒక చిన్న కప్పులో కాస్త బియ్యం తీసుకోండి. ఆ బియ్యం ఉన్న గిన్నెని అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీరు దీపారాధన చేసుకున్నారు. ఇక అమ్మవారి దగ్గర ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలండి. ఆ మంత్రం ఏంటో చెప్తాను ఇక్కడ. ఇంతకీ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం. మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఓం హ్రీం శ్రీం క్లీం. ఈ మంత్రాన్ని మీరు కనీసం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇలా మీరు అమ్మవారి యొక్క మంత్రం జపం చేసిన తర్వాత మరొక మంత్రాన్ని కూడా మీరు జపం చేయాలండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు ఒక ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఎందుకంటే అమ్మవారితో పాటు అయ్యవారి యొక్క నామాన్ని కూడా జపిస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. ఒకవేళ విష్ణుమూర్తి అంశకు సంబంధించిన పటం ఉన్నా విగ్రహం ఉన్నా కానీ ఈ పూజలో భాగంగా చక్కగా పెట్టుకుని కాస్త గంధం కుంకుమ పెట్టి ఆయన యొక్క నామాన్ని జపించండి. లక్ష్మీ అమ్మవారి యొక్క నామంతో పాటు అయ్యవారి యొక్క నామాన్ని కూడా తప్పకుండా పఠించండి, మర్చిపోకుండా మీరు. ఇక మీ దగ్గర ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలను పెట్టండి. ఇక నైవేద్యంగా మీరు పాయసం కానీ పరమాన్నం కానీ ఏదైనా సరేనండి పెట్టొచ్చు. నైవేద్యంగా ఏది చేయలేమండి, కాస్త ఓపిక లేదండి అంటే బెల్లం మొక్కనైనా సరే పెట్టుకోవచ్చండి. మీ ఓపికను బట్టి ఏది పెడతారో అది పెట్టండి. ఈ అక్షయ తృతీయ రోజున చేసుకునే పూజా సమయాన్ని కూడా ముందు వీడియోలో నేను చెప్పానండి. ఆ సమయంలో తప్పకుండా అంటే ఈ పూజను ఉదయం పూటే చేయాలండి. ఆ పూజా సమయాన్ని కూడా చెప్పాను, తప్పకుండా ఆ వీడియోని చూసి ఆచరించండి. ఇక ఈ రోజున ఏదైనా కొత్త పని చేయాలనుకున్నా, లేదంటే మనసులో ఉన్న కోరిక అయినా సరే, డబ్బు విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ సంపద కావాలి, ఇలాంటి కోరికలు ఉన్నప్పుడు కోరుకోండి అమ్మవారి దగ్గర, తప్పకుండా అమ్మవారి దగ్గర చెప్పుకోండి. అలానే ఈరోజు బంగారం కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చండి, ఖచ్చితంగా కొనుక్కునే అవకాశం ఉంటే కొనుక్కోండి.
ఈ బంగారం కొనే సమయాన్ని కూడా నేను ముందు వీడియోలో చెప్పానండి. తప్పకుండా ఆ సమయంలో బంగారాన్ని కొనుక్కోండి కొనుక్కునేవారు. ఇక ఈ రోజున మీరు లక్ష్మీ అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, కనకధార స్తోత్రం కానీ మీరు ఏది పఠించగలుగుతారో పఠించండి. మీ ఇంట్లో ధన వృద్ధి చెందుతుంది. ధన సంపాదన విషయంలో మీకున్న ఆటంకాలు తొలగిపోతాయండి. కొన్ని పర్వదినాల్లో, కొన్ని వారాల్లో మనం పూజలు, పరిహారాలు ఇలాంటివి చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. ఈ విధంగా పూజ, మంత్రం, జపం అంతా అయిపోయిన తర్వాత ఆ గ్లాసులో ఏవైతే పసుపు నీళ్ళు ఉన్నాయో ఆ నీటిని మొత్తం కూడా ఇంట్లో చిలకరించండి. అంటే మంత్రజపం అంతా కూడా అయిపోయిన తర్వాత ఆ నీటిని మొత్తం కూడా ఇంట్లో చిలకరించండి. అలానే బయట కూడా కాస్త నీళ్లు చిలకరించండి. ఇలా చేయడం వల్ల ఇల్లంతా శుద్ధి అయినట్టు లెక్కకు వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారు కూడా ఆకర్షింపబడుతుందండి. ఇక నైవేద్యంగా స్వీట్ కానీ బెల్లం కానీ ఏదైనా చేసి పెట్టారు. అలానే బియ్యాన్ని కూడా అమ్మవారి దగ్గర పెట్టారు కదండి. ఇక ఆ బియ్యాన్ని ఆ రోజున కాకుండా తర్వాత రోజున మీరు అన్నంగా వండుకోండి, లేదంటే పరమాన్నంగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకున్న అడ్డంకులు అంటే సంపాదనకు సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ మంత్రాన్ని, ఈ పూజని ఈ విధంగా చేసుకుంటే చాలండి. ఎందుకంటే కొంతమందికి కుదరని పరిస్థితిగా ఉంటుంది. పెద్ద పెద్ద పూజలు చేసేంత ఓపిక లేదనే వారు ఉంటారు కదండి. ఈ చిన్న పూజతోని పెద్ద పూజ చేసినంత ఫలితం దక్కుతుంది మీకు. ఎందుకంటే ఈ విషయంలో మీరు పెద్దగా అపోహలు అనేటివి పెట్టుకోకండి. ఆడంబరాలుగా ఎక్కువగా డబ్బు పెడితేనే అక్కడ అమ్మవారు ఆకర్షింపబడుతుందని కొంతమందికి అపోహ ఎక్కువగా ఉంటుంది. చిన్న పూజతోని, చిన్న పదార్థంతోని అమ్మవారిని మన ఇంటనే తిష్ట వేసుకుని కూర్చునేలా చేయించండి. అది మనం గుర్తిస్తే చాలండి. ఈ పరిహారం చేస్తున్నాను, ఖచ్చితంగా అమ్మవారు నాకు సహాయం చేస్తుంది అని మీరు ఒక సంకల్పం చెప్పుకొని చేయండి. ఖచ్చితంగా అమ్మవారు మీకు సహాయం చేస్తుందండి. నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోకుండా చేయండి. అంటే కొందరు మేము ఎంత చేసినా మాకు రావటం లేదండి అని అంటూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేసామండి ఈ విధంగా అంటూ ఉంటారు కదండి. ప్రయత్నాలు చేస్తూ ఉండండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయండి. ఒకసారి చేస్తే రాకపోతే మళ్ళీ చేయండి. అంటే ఒక పరిహారం మీరు చేస్తే సరైన విధంగా ఫలితాలు రాకపోతే మరొక పరిహారం చేయండి. కానీ అక్కడ నమ్మకంతో చేస్తేనే ఫలితాలు వస్తాయండి. ఇలాంటి రోజులు మీరు వదులుకోకుండా చెప్పుకున్న పరిహారాలను తప్పకుండా పాటించండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడూ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్న మాట కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి ఎన్నో విషయాల్ని, పరిహారాల్ని మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.